భారత జట్టు ఐదవ టెస్ట్ మ్యాచ్లో అద్భుతమైన చారిత్రాత్మకమైన విజయం సాధించింది. ఆరు పరుగుల తేడాతో మంచి విజయం సాధించి ఇక ఈ సిరీస్ను సమం చేసుకుని ఓటమి నుంచి గట్టెక్కింది. ఇక భారత జట్టు సమిష్టిగా రాణించిందని చెప్పాలి. ఏదో ఒకళ్ళిద్దరు ఆటగాళ్ళు మినహాయించి ప్రతి ఒక్క ఆటగాడు నిజానికి చెప్పాలి అంటే చాలా అద్భుతంగా రాణించారు. తొలి రోజు ఆటలోనే క్రిస్ వోక్స్ గాయపడ్డప్పటికీ కూడా ఇంగ్లాండ్ జట్టు కూడా బాగానే పోరాటం చేసింది. ఇక మ్యాచ్ అంటే గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైన బెన్ స్టోక్స్ ఈ మ్యాచ్ అనంతరం అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన తర్వాత ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. మ్యాచ్ ఆడకుండా డ్రెస్సింగ్ రూమ్లో ఉండటం నాకు చాలా కష్టంగా అనిపించింది. ఇది మరొక అద్భుతమైన పోరాటం. ఈ మ్యాచ్ కూడా ఐదు రోజుల పాటు సాగింది. ఇరు జట్లు విజయం కోసం ఎంత తీవ్రంగా ప్రయత్నించాయో మాటల్లో చెప్పలేం. సాయశక్తులా పోరాడాం. ఈ మ్యాచ్లో మేము గెలవకపోవడం నాకు చాలా నిరాశకు గురిచేసింది. కానీ ఇంగ్లాండ్ ప్రదర్శన పట్ల నేను గర్వపడుతున్నాను. ఈ సిరీస్ గెలవకపోవడం కూడా నన్ను నిరాశకి గురిచేసింది. గాయంతో క్రిస్ వోక్స్ బ్యాటింగ్కి దిగడం అద్భుతం. కండిషన్స్ డిమాండ్ చేస్తే బ్యాటింగ్ చేయాలన్న ఆలోచన క్రిస్ వోక్స్ ఉంది అని నాకు ముందే అర్థమైంది. నిన్న మొత్తం గాయమైన చేతితో బ్యాటింగ్ ఎలా చేయాలని అతను ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక ఇరు జట్లు కూడా విరిగిన చేతులు కాళ్ళతో ఆడిన ఆటగాళ్ళు ఉన్నారు. ఇది వారి దేశం తరఫున వాళ్ళు ఆడుతున్న ఒక అద్భుతమైన విషయం అని చెప్పుకోవాలి. అయితే గాయాలతో బ్యాటింగ్ చేయడం పట్ల నేను అది గర్వపడుతున్నాను. శుభ్మన్ గిల్ కూడా గర్వపడుతున్నాడని అనుకుంటున్నాను. భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ ఎప్పుడూ పెద్ద సిరీసే. మైదానంలో చాలా భావోద్వేగాలను చూస్తారు. అయితే మైదానంలో చోటు చేసుకున్న ఘటనలపై మేము ఏడుస్తూ కూర్చోం. భారత ఆటగాళ్ళు కూడా అంతే. అదంతా ఆటలో భాగమే. మైదానం బయట మేమంతా స్నేహితులమే. ఈ సిరీస్లో ఆల్రౌండర్గా నా పాత్ర నిర్వహించడానికి నేను చాలా కష్టపడ్డాను. ఈ మ్యాచ్లో ఆడలేకపోవడం నన్ను చాలా బాధకు గురి చేసింది. అయితే మేము ఈ ఐదు టెస్ట్ మ్యాచ్ల్లో చాలా తీవ్రంగా అలసిపోయాం. మమ్మల్ని మేము ఒక రీహాబిలిటేషన్ సెంటర్లో వేసుకుని మరొక యాషెస్ సిరీస్కు సిద్ధమవ్వాలి. ఆట ఆరంభంలోనే ఒక బౌలర్ గాయపడితే ప్రణాళికలు మొత్తం మారిపోతాయి. అది కేవలం ఇంగ్లాండ్ జట్టు మాత్రమే కాదు, భారత జట్టు కూడా ఇదే ఫేస్ చేసింది. రెండో ఇన్నింగ్స్లో మా బౌలర్లు చూపించిన పోరాటం అద్భుతం. ఆటగాళ్ల నుంచి మేము కోరుకున్నది ఒక్కటే, జట్టు కోసం వారి సర్వస్వం ఇవ్వాలి. మా బౌలర్లలో ఒకరు గాయపడటం మా విజయావకాశాన్ని దెబ్బతీసింది. అయినా మా ముగ్గురు బౌలర్లు అసాధారణ ప్రదర్శన కనబరిచారు. Thanks to England team, thanks to everyone అంటూ ఇక బెన్ స్టోక్స్ చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. ఏదేమైనప్పటికీ కూడా ఇంగ్లాండ్ జట్టు అలాగే భారత జట్టు హేమాహేమి పోరాటం ఈ టెస్ట్ సిరీస్ని టీ ట్వంటీ తరహాలో మార్చేసిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.